మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మరి ఈ మధ్యకాలంలో ఫేస్బుక్లో నేను ఒక షార్ట్ వీడియో చూశాను. ఆ షార్ట్ వీడియో ఏంటంటే, ఒక పాస్టర్ గారు చర్చిలో వాక్యం చెప్తూ పరలోకం ఎంత దూరం ఉంటుందో మీకు ఎవరికైనా తెలుసా, తెలిస్తే చేయొద్దండి అన్నారు. ఎవరో రెస్పాండ్ అవ్వకపోవడంతో, అంటే మీరు బైబిల్ చదవలేదన్నమాట, పరలోకం ఎంత దూరం ఉంటుందో కూడా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, చూడండి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదహారో వచనంలో చెప్పబడింది అని చెప్పి ఆయన అక్కడ రిఫరెన్స్ చూపించి కోసు అంటే ఎంత అంటే ఇరవై మూడు వందల కిలోమీటర్లు దూరం మాత్రమే పరలోకం అని చెప్పడం జరిగింది. అది ఒకసారి వీడియో చూడండి.
పరలోకం ఎన్ని కిలోమీటర్లు ఉందో ఎవరైనా తెలుసా? నాకు తెలుసా వాళ్ళు చర్చలు ఎంతంటే? అయితే మీరు నిజంగా బైబిల్ చదవలేదు. ఇది వాస్తవం. బైబిల్లో ఎన్ని కిలోమీటర్లు ఉందో పరలోకం ఉంది, ఉందా లేదా? ఎవరికి తెలియదు. రాసి పెట్టాడు, సరిగ్గా దృష్టి పెట్టి చదివితే ఉంటది. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం. గూగుల్లో ఒకసారి కొట్టండి, how many kilometres one course. ఒక కోర్సు అంటే మూడు కిలోమీటర్ల డెబ్బై ఐదు మీటర్లు ఇంటూ ఏడు వందల యాభై, ఓన్లీ ఇరవై మూడు వందల నుండి ఇరవై నాలుగు వందల కిలోమీటర్లు మాత్రమే పరలోకం ఉంది.
ఇదండి. ఇప్పుడు ఈ వీడియోని ఈ మతోన్మాద బత్తాయిలు ఉన్నారు కదా, వీళ్ళు ఈ వీడియోని తీసుకుని పరలోకం ఎన్ని కిలోమీటర్లు ఉందో తెలుసా అని ఇలా షార్ట్ వీడియో తయారు చేసి ఇక్కడ కింద ఇరవై మూడు వందల కిలోమీటర్ల నుండి ఇరవై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే అంటూ ఇక్కడ ప్రయాణం చేసినట్టు ఏదో బండి వేశారు. అంటే కామెడీ చేశారనమాట. కామెడీగా వీడియో చేసి షార్ట్ వీడియో చేసి వైరల్ చేస్తూ ఉన్నారు. నిజానికి పాస్టర్ గారు ఏ ఉద్దేశంతో ఆ విషయం చెప్పారు? నిజానికి పరలోకం ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుందని చెప్పారా, లేకపోతే పరలోకం యొక్క సైజ్ ఎంత ఉంటుంది అని చెప్పారా అనేది పూర్తి వీడియో మనకు లేదు కాబట్టి, ఆ పూర్తి వీడియోలో ఏమేమి చెప్పారనేది మనకు తెలియదు కాబట్టి అసలు ఆయన తప్పు చెప్పారా రైట్ చెప్పారా అనేది మనం కన్ఫర్మ్ చేయలేం. కానీ ఇక్కడ ఈ షార్ట్ చూసిన వాళ్ళు చాలామంది ఏమనుకుంటారంటే పరలోకం ఇక్కడి నుంచి ఇరవై మూడు వందల కిలోమీటర్లు ఉందన్నమాట అని అనుకుని బైబిల్లో అలాగే కానీ ఉందేమో అని అనుకుని పొరపాటు పడే అవకాశం కూడా ఉంటుంది. అసలు ఆ కొలత ఎందుకు రాశాడు అనేది ఒక్కసారి బైబిల్ గ్రంథంలోంచి మనం పరిశీలన చేద్దాం. చూడండి, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో పదో వచనం నుంచి మనం గమనిస్తే అక్కడ ఏముంటుందంటే, ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన ఒక గొప్ప పర్వతం మీద కొనిపోయి యెరూషలేమును పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట నాకు చూపెను. ఇక్కడ గమనించండి, పరలోకం ఏ సైజులో ఉంటుంది, లేకపోతే పరలోకం ఎంత దూరం ఉంటుంది అని చెప్పాడా, లేకపోతే పరలోకం నుంచి దిగి వచ్చే యెరూషలేము అనే పట్టణం గురించి చెప్పాడా? నిజానికి పరలోకం ఎంత దూరం ఉంటుందో తెలుసా అని పాస్టర్ గారు అన్నారు. పరలోకం ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుందని చెప్పారా, లేకపోతే పరలోకం సైజ్ ఎంత ఉంటుందని చెప్పారా అనేది మనకు క్లారిటీ లేదు. నిజానికి ఆ ఆ కొలత కూడా అక్కడ ఇరవై ఒకటో అధ్యాయం పదో వచనం నుంచి పదహారో వచనం వరకు ఉన్న ఆ మాటలు కూడా, లేక అక్కడ ఉన్న కొలతలు కూడా పరలోకం గురించి చెప్పబడినవి కాదు. పరలోకం నుంచి, పరలోకంలో ఉన్న దేవుని యొద్ద నుండి నూతన యెరూషలేము అనే పట్టణం దిగొచ్చిందంట. ఆ పట్టణం యొక్క కొలత చెప్తున్నాడు అక్కడ. ఏంటి ఆ కొలత? దానికి పన్నెండు గుమ్మాలు ఉన్నాయని, పన్నెండు పునాదులు ఉన్నాయని, అది సూర్యకాంత రత్నములతో పోలి ఉన్నదని, ఆ పట్టణపు పునాది పైన అపోస్తుల పేర్లు ఉన్నాయని. తర్వాత పదహారు వచనంలోకి వస్తే ఆ పట్టణము చచ్చౌకమైనదని, దాని పొడుగు దాని వెడల్పుతో సమానము. అంటే ఆ పట్టణం ఎలా ఉందట? దాని పొడుగు ఎంత ఉందో వెడల్పు కూడా అంతే ఉంది, చచ్చౌకముగా ఉంది. అంటే పరలోకం గురించి చెప్పట్లేదు, పరలోకములో ఉన్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చిన యెరూషలేమని పట్టణం యొక్క సైజు గురించి చెప్తున్నాడు ఇక్కడ. ఆ సైజు ఎంత అని చెప్తున్నాడు ఈ పదహారు వచనంలో? ఏడు వందల యాభై కోసులు అని చెప్పాడు. ఏడు వందల యాభై కోసులు మనం సాధారణంగా గూగుల్లో కూడా చూస్తే మూడు కిలోమీటర్ల డెబ్బై ఐదు మీటర్లని ఆయన ఒక కొలత చెప్పాడు. ఆ కొలత ప్రకారంగా ఇరవై మూడు వందల కిలోమీటర్లు మాత్రమే అని చెప్పాడు. ఇరవై మూడు వందల కిలోమీటర్లు అంటే ఏంటి? ఎక్కడి నుంచి పరలోకం వెళ్ళడానికి దూరమా, లేకపోతే ఆ పట్టణం యొక్క సైజా? దానికి క్లారిటీ మరి ఆ వీడియోలో ఆయన ఇచ్చాడో లేదో నాకు తెలియదు, కానీ ఆ మెసేజ్లో ఆయన ఇచ్చాడో లేదో నాకు తెలియదు, కానీ చూసేవాళ్ళు అపార్థం చేసుకుంటారు కనుక ఎక్కడి నుంచి పరలోకం ఇరవై మూడు వందల కిలోమీటర్లు ఉంది, లేకపోతే ఏడు వందల యాభై కోసులు ఉందని కాదు. నిజానికి ఆ పట్టణం యొక్క సైజు చూడండి. ఆ పట్టణాన్ని మనం చూస్తే చూడండి, ఇక్కడ మీకు ఒక ఒక ఫోటో కనబడుతుంది కదా. పట్టణం ఎటు చూసినా ఒకే సైజు కనబడుతుంది, అటు చూసినా ఇటు చూసినా ఒకే సైజు, ఎత్తు కూడా ఒకే సైజు కనబడుతుంది, చచ్చౌకముగా ఉంది. ఆ పట్టణం పొడుగు వెడల్పు గురించి చెప్పాడు తప్ప ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంది, పరలోకం ఎంత దూరం ఉంటుందని చెప్పలేదు ఈ వచనాల్లో. పరలోకం గురించి చెప్పలేదు, పరలోకం నుంచి దిగి వచ్చి యెరూషలేమని పట్టణం సైజు గురించి రాశాడు ఇక్కడ, అంతే తప్ప పరలోకం ఇక్కడి నుంచి ఇరవై మూడు వందల కిలోమీటర్లు ఉందని చెప్పబడలేదు. పరలోకం నుంచి దిగువచ్చు యెరూషలేమని ఒక పట్టణం గురించి మాత్రం చెప్పబడింది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ వచనాల్లో ఉన్న భావాలు తెలియని కొంతమంది, అంటే పైన ఏముందో కింద ఏముందో చదవరు కదా, ఏదో ఒక మాటను తీసుకోవడం, దాన్ని వక్రీకరించడం, ఇది అలవాటు ఈ మతోన్మాదులకి. వాళ్ళు ఈ షార్ట్ వీడియో తయారు చేసి ఇదిగో పాస్టర్ గారు ఇక్కడి నుంచి పరలోకం ఎంత దూరం ఉందో చెప్పేశాడు అన్నట్లుగా ఏదో కామెడీగా వేలాకోలంగా షార్ట్ వీడియో తయారు చేసి దాన్ని వైరల్ చేస్తూ ఉన్నారు. నిజానికి చెప్పాలంటే పరలోకం యొక్క సైజు మనం ఎవరూ చెప్పలేం. పరలోకంలో దేవుడుండే సింహాసనం, దేవదూతలు ఉండే చోటు, అలాగే భక్తులుండే స్థలం, ఇవన్నీ కూడా దేవుని వాక్యంలో చెప్పబడింది తప్ప పరలోకం ఎక్కడి నుంచి ఎంత దూరం ఉంది అని చెప్పబడే విధానం అయితే బైబిల్లో అయితే ఎక్కడా లేదు. ఆ యెరూషలేము అనే ఒక పట్టణం ఉంది, నూతన యెరూషలేము అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం దేవుని దగ్గర నుంచి దిగొచ్చింది, పరలోకమందున్న దేవుని దగ్గర నుంచి దిగొచ్చింది. ఆ పట్టణం ఇదిగో కొలిస్తే ఆ పట్టణం యొక్క కొలతలు ఇంతున్నాయి, ఏడు వందల యాభై కోసులు. అటు చూసినా అదే సైజు, ఇటు చూసినా అదే సైజు. దానికి పన్నెండు గుమ్మాలు ఉన్నాయి, పన్నెండు పునాదులు ఉన్నాయి అని చెప్పబడింది. కాబట్టి ఈ వచనాల్లో ఉన్న సరైన వివరణ ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలని, పరలోకం ఎక్కడి నుంచి ఇరవై మూడు వందల కిలోమీటర్లు ఉందనే విషయం అసలు బైబిల్లో చెప్పబడలేదనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలని ప్రేమతో తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.